వాళ్ళు మాజీలు అయ్యే వరకు నిద్రపోం, సుప్రీంకోర్టులో పోరాడతాం, గూడెం పోయినా గుండె ధైర్యం పోవద్దు, ఖచ్చితంగా ఉప ఎన్నిక వస్తుంది, మీకు మీరు ధైర్యంగా ఉండండి, మిమ్మల్ని పువ్వులలో పెట్టి చూసుకుంటా, కార్యకర్తల సమావేశంలో హరీష్ రావు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఏం జరిగింది, 2001లో కేసీఆర్ ఆ ఉద్యమాన్ని పిడికెడు మందితో ప్రారంభించారు. అప్పుడు కూడా కుట్రలు జరిగాయి. వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 12 మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకున్నాడని గుర్తు చేశారు. కానీ కుట్రలు ఫలించలేదని, న్యాయం గెలిచిందని చెప్పారు. కేసీఆర్ 14 ఏళ్లు పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండని, బీఆర్ఎస్ పని అయిపోయిందన్న వాళ్ళు తర్వాత కనిపించకుండా పోయారని అన్నారు. పార్టీకి కష్టాలు వస్తాయి, మీరు ధైర్యంగా ఉండండి, మీ బాధ్యత నేను తీసుకుంటా, మిమ్మల్ని పూలల్లో పెట్టి చూసుకుంటా అని కార్యకర్తలకు తన్నీరు హరీష్ రావు భరోసా ఇచ్చిండు. బాధ్యతగా తన కర్తవ్యాన్ని నిలబెట్టుకున్నాడు. ఇది కదా నిజం, ఇది కదా నిజం. ఎందుకు నేను చెప్తున్నా అంటే పార్టీకి సంబంధించి ఖచ్చితంగా కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి నిలబడాలి, వెన్నుదన్నుగా నిలబడాలి. ఆ పార్టీని కాపాడుకోవడానికి భవిష్యత్తు కోసం ఏదైనా చేయాలి. చాలా క్లారిటీగా చెప్తున్నా. కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చి కార్యకర్తలకు సంబంధించి పూర్తి స్థాయిలో నేనున్నాననే భరోసా ఇచ్చిండు హరీష్ రావు. ఖచ్చితంగా కూడా హరీష్ రావు అక్కడికి వచ్చి ఆ సమావేశంలో మాట్లాడి గూడెం పోతేంది, గుండె ధైర్యంగా ఉండాలి, మేమందరం లేవా, ఒక వ్యక్తి పోతే ఏమవుతుంది, మనం వందలాది నాయకత్వాన్ని కూడా తయారు చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది.